Praise the Lord. నిత్య స్తోత్రార్హుడును నిరంతర పూజ్యుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము జనవరి ముప్పై ఒకటి శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్యకృప, ఆయన సన్నిధి మీకు నిరంతరము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఈ సంవత్సరము జనవరి మొదటి దినం మొదలుకొని ఈ ఆఖరి దినం వరకు మనల్ని ఎంతగానో కాచి కాపాడి సంరక్షించిన ప్రభువునకు మనమెంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ దినమున ఈ యొక్క మాసమంతటిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మన జీవితాన్ని ఆశీర్వాదకరముగా ప్రారంభిద్దాం. దేవుని చిత్తమైతే మరొక దినమున నూతనముగా మరొక మాసములోనికి ప్రభువు మనలను ప్రవేశింపచేయునుగాక. ప్రియులారా, ఈ దినమున ప్రార్థనాపూర్వకముగా దేవుని వాక్యాన్ని విందాం. రండి, వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభైవ కీర్తన పద్నాలుగవ చరణం. నా ప్రాణము తీయుటకై యత్నించుచున్నారు, సిగ్గుపడి బొత్తిగా భ్రమసియుందురుగాక. నాకు కీడు చేయగోరువారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునొందుదురుగాక. ప్రార్థన. మహోన్నతుడా, సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి యేసయ్యా, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపావాత్సల్యమును బట్టి ఈ మాసమంతయు కూడా కాచి కాపాడి సంరక్షించారు. మీ కొందనాలు. ఈ దినమున మీ వాక్యం వినడానికి మీ పాదాల యొద్దకొచ్చాం. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొనండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. మీ సన్నిధి వారికి తోడుగా ఉంచి క్షేమాన్నివ్వండి. కుటుంబములు ఆశీర్వాదకరముగుండునట్లు నిత్య సంతోషము, రక్షణ ఆనందము అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథం నలభైవ కీర్తన పద్నాలుగవ చరణాన్ని చదువుకున్నాం.
భక్తుడైన దావీదు తనకెవరైతే హాని చేస్తున్నారో, ఎవరైతే తనకు కీడు తలపెట్టారు అని యోచిస్తున్నాడో వారు సిగ్గుపడుదురుగాక అని ఒక శ్రేష్టమైన మాటను మాట్లాడాడు. దేవుని పిల్లలుగా మనము ఆయన చరణుజొచ్చినప్పుడు, ఆయన రెక్కల క్రింద మనం ఉన్నప్పుడు ఖచ్చితముగా మన శత్రువులు వెనకకు మళ్ళుతారు. ఒక పర్యాయము దావీదుని సౌలు తరుముతున్నాడు. దావీదు పరిగెడుతూ పరిగెడుతూ ఆయా యొక్క దాగుచోట్లలో తలదాచుకుంటూ ఉన్నాడు. అయితే దావీదును తప్పించడానికి ప్రభువు ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసి సౌలు చేతి నుండి సంరక్షించాడు. అట్టి పరిస్థితుల్లో ఒకసారి ఏన్గెదీ అనబడుతున్న స్థలానికి దావీదు వెళ్ళినప్పుడు ఇక దొరికిపోతున్నాడు అన్న సందర్భములో తన పైకి శత్రువులు వచ్చారని కలవరాన్ని పుట్టించి అక్కడ నుండి వెనకకు మళ్లించాడు. దేవుని బిడ్డలుగా మన పరిస్థితులలో కొన్నిసార్లు ఇతడు ఇక బ్రతకలేడు, ఇతని యొక్క పరిస్థితి అయిపోయింది, ఇతడు కన్నీ బాగున్నప్పుడు ఎవరిని లెక్క చేయలేదు, ఎవరిని పట్టించుకోలేదు, ఎవరి కుటుంబాలకు రాలేదు, కానీ ఇప్పుడు అతని పరిస్థితి తారుమారై చివరికి ఎవరూ తోడులేక సహాయపడేవారు లేక అతడు ఒంటరివాడైపోయాడు గనుక ఇక అతడు నిలబడలేడు అనుకునే సమయాలలో ప్రభువు అద్భుతమైన రీతిగా తన చేతిని అందించి తనను పైకి లేపి క్రీస్తు అనబడుతున్న బండ మీద ఆ వ్యక్తిని నిలబడతాడు. నేను సేవకునిగా ఎంతోమంది అద్భుతమైన సాక్ష్యాలను నేను ఎరుగుదును. అనేక కుటుంబాలు కుటుంబాలే అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకోవాలని, లేక పోయినటువంటి పరువుని బట్టి తల ఎత్తుకోలేక వారు గ్రామము కుటుంబం వదిలి వెళ్ళిపోవాలని, లేక తనకున్న జబ్బు ఇక తగ్గదు అనేటువంటి పరిస్థితుల్లో తాను ఆత్మహత్య చేసుకోవాలని, ఇలాగున ఎంతోమంది ప్రయత్నాలు చేసినప్పుడు ప్రభువు వారిని ప్రేమించి వాక్యము చేత పట్టుకుని ఆ వాక్యము చేత వారికి నెమ్మదిని పుట్టించి బ్రతుకునందు ఆశ కలిగించి ఈ రోజున అట్టి వారిని ఆయనకు సాక్షులుగా వాడుకుంటూ గొప్ప ఆశీర్వాదాన్ని అనుగ్రహించిన వ్యక్తులను నేనెరుగుదును. ఈ రోజున వాక్యము వింటున్న సోదరుడా, నీ జీవితములో కూడా నిన్ను పాడు చేయాలి అనబడుతున్న శత్రువులు, నీకు కీడు తలపెట్టాలి అనబడుతున్న శత్రువులు, నీ నాశనాన్ని చూసి అపహసించాలి అనుకున్నటువంటి శత్రువులు నీ చుట్టూ కూడా ఉండవచ్చు. ఒకవేళ నీతో సహవాసముగా ఉంటూనే నీ యొక్క కీడుని లేక నీ యొక్క పతనాన్ని కోరుకున్నవారు కూడా అనేక మంది నీతో ఉండవచ్చు. అయితే ప్రభువు నమ్మదగినవాడు. ఎలాంటి పరిస్థితులు నిన్ను ఆవరించి ఉన్నా, ఎలాంటి శోధనలు నిన్ను భయపెడుతూ ఉన్నా, ఎలాంటి శ్రమలు నిన్ను భయపెడుతూ ఉన్నా, వాటన్నిటిలో నుండి నిన్ను తప్పించి నీకు మేలుని అనుగ్రహించువాడు ప్రభువు. భయపడవద్దు, ధైర్యముగా ముందుకు సాగిపో. ఇశ్రాయేలీలను విడిపించిన దేవుడు ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చే సమయానికి అటువైపు ఎర్ర సముద్రం, వెనకవైపు ఫరో సైన్యం, ఇరుప్రక్కల ఎత్తైన పర్వతాలు, మధ్యలో ఇరుకుబడ్డారు. ఏం చేయాలో అర్థంగాక వెనుదిరిగి వెళ్ళిపోవాలి అని కలవరపడుతున్నప్పుడు మోషేతో దేవుడన్నమాట, ఆగిపోవద్దు, సాగిపో. ఈ రోజున పులారా, నీ పరిస్థితులు నిన్ను ఆపేశాయా? ఎటు చూచినా చుట్టుపక్కల నీకు అవకాశం కనబట్టలేదా? ఏమాత్రము కూడా కొంచెము కూడా ఈ దారిలో వెళితే క్షేమం అన్న మార్గం కనబట్టలేదా? గాఢాంధకారం నిన్ను కమ్మివేసిందా? భయపడవద్దు, సాగిపో. ఎందుకంటే దావీదు భక్తునికి అనుభవాలున్నాయి. దేవుడు దావీదు భక్తుణ్ణి పచ్చిక గల చోట్ల పరుండబెట్టాడు, శాంతికరమైన జలములకు నడిపించాడు. అదే సమయములో గాఢాంధకారపు లోయల అనుభవాన్ని కూడా నేర్పించాడు. సోదరుడా, సోదరి, సమృద్ధి అయిన జీవితాన్ని ఇచ్చాడు. ఆ సమృద్ధికరమైన జీవితపు యొక్క విలువ అర్థమవడానికి గాఢాంధకారపు అనుభవాలను నేర్పాడు. అయితే దావీదు కలవరపడల. కారణం, దుడ్డు కర్రయు ఆయన దండమును నాకు తోడుగా ఉంది అని విశ్వసించాడు. ఈ రోజున ఒకవేళ పచ్చిక గల చోట్ల ఉన్నప్పుడు ఎంతో సంతోషపడి ఉండి ఉండవచ్చు. నీ జీవితం ఎంతో ఆనందదాయకముగా ఉండవచ్చు. గాఢాంధకారపు శ్రమలు ప్రారంభమవగానే ఏదో నీకు ఇప్పత్తి జరిగినట్లుగా, నీవేవో పోగొట్టుకున్నట్లుగా, అన్నీ ఒక్కసారి చీకటిమయమైనట్లుగా కృంగిపోవచ్చు. అయితే ప్రభువు కొన్ని అనుభవాలు నీకు నేర్పడానికే వాటిని అనుమతించాడు. గాని నీవు కష్టాల పాలవడం, శ్రమల పాలవడం, దుఃఖముగా బ్రతకడం ఆయనకు ఏమాత్రము కూడా ఇష్టము కాదు. విలాపవాక్యముల గ్రంథం మూడవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వరకు మనము చదివితే, ఆయన హృదయపూర్వకముగా ఎవ్వరికీ బాధ కలగ చెయ్యడు అని వ్రాయబడి ఉంది. ఎంత ఆదరణకరమైన మాట!
ఈ రోజున అనేక మంది దేవుడు నాకెందుకో ఇన్ని బాధలు పెట్టాడండి, నేనే ఎన్ని అనుభవిస్తున్నాను అంటాం. కానీ వాక్యం అంటుంది, ఆయన ఎవ్వనికిని హృదయపూర్వకముగా బాధను కలగ చెయ్యడు అని. అంటే మనకు కొన్ని పాఠాలు నేర్పడానికి, లేక మనము చేసిన కొన్ని దోషాలను బట్టి శిక్షాఫలము అనుభవించడానికి ఆ మార్గము గుండా నడిపిస్తూ ఉన్నాడు. సోదరుడా, కుటుంబాన్ని బట్టి కృంగిపోతున్నావా? నీకున్న ఆరోగ్య పరిస్థితులు, అప్పుల పరిస్థితులు, లేక ఏది చేద్దామన్నా కలిసిరాక, లేక ఎవరూ సహాయకరముగా నిలబడేవాళ్ళు లేక, ఎంత ప్రయాసపడినా ఆశీర్వాదకరముగా లేక నలిగిపోతున్నావా? భయపడవద్దు. దేవుని వాక్యాన్ని విశ్వసించు. విశ్వాసము కలిగినటువంటి వారిని ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టువాడు కాడు. విశ్వాసమే గొప్ప కార్యాలను చేసే ఒక ఆయుధం. ప్రభువు మీద సంపూర్ణముగా ఆనుకొనిన వారిని ఎన్నడూ కూడా ఆయన చెయ్యి విడిచిపెట్టలేదు. వారికి చక్కని నెమ్మదిని, సమాధానమును అనుగ్రహించువాడు ప్రభువు. ఈ రోజున లోకం వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, నిన్ను భయపెడుతున్న పరిస్థితుల వైపు చూడొద్దు. దేవుని వైపు చూస్తూ ముందుకు సాగిపో. ఆయనకు అసాధ్యమైనది సమస్తమును కూడా ఏదీ లోకములో లేదు అనేది గ్రహించు. సమస్తం ఆయనకు సాధ్యమే. ఈ లోకములో ఆయన జయశీలుడు, లోకాన్ని జయించాడు. నీ పరిస్థితులలో గుండా నిన్ను నడిపిస్తూ ఆశీర్వాదకరమైన కృపను నీ పైన కుమ్మరిస్తాడు. దావీదు పలికినట్లుగా తన నిందించువారు, తనను తనకు కీడు చేయ తలపెట్టిన వారు సిగ్గుపడునట్లుగా నీ జీవితములో కూడా ఏ పరిస్థితులు నిన్ను సిగ్గుపరుస్తున్నాయో, ఏ పరిస్థితులు నిన్ను నిందిస్తున్నాయో, ఏ పరిస్థితులు నీ జీవితాన్ని నెమ్మది లేక అల్లకల్లోలం చేస్తున్నాయో అవన్నీ ఒక రోజున సిగ్గుపరచబడతాయి. దేవుడు నీకు గొప్ప జయాన్నిస్తాడు. ఆయన బిడ్డగా నీ తల ఎత్తి నిలబెడతాడు. అయితే నీవు నమ్మకముగా ఉండు, యథార్థముగా ఉండు, విశ్వాసము కలిగి ఉండు, ప్రార్థన పూర్వకముగా ఉండు, పరిశుద్ధాత్మ అభిషేకమును పొందుకొనియుండు, వాక్యము చేత నడిపించబడుతూ దేవుని రాకడ కొరకై సంపూర్ణముగా సిద్ధపాటు కలిగి ఉండు. అప్పుడు ప్రభువు కృప నిన్ను ఆవరించి నడిపిస్తుంది. అట్టి శ్రేష్టమైనటువంటి ఈవులను ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలం వేళ వాక్యము చేత మమ్ములను బలపరిచినందుకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. కృపాక్షేమములు వారి కుటుంబాలకు అనుగ్రహించి ఆశీర్వాదకరముగా మార్చండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలం తోడయ్యుండి మనలను నడిపించునుగాక. ఆమేన్.